ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకాత ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రేలా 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 రే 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 రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియ ఆత్మీయులైనటువంటి దేవుని బిడ్డలందరికీ నిండార వందనాలు. దేవునికి బిడ్డలారా, మహాదేవుడు మా రక్షకుడుగా యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నిండార వందనాలు. అద్భుతమైనటువంటి ఈ సమయాన్ని బట్టి ఈ సెప్టెంబర్ నెలలో రెండో వారంలో అడుగు పెట్టించిన దేవుణ్ణి ఈ సంధ్యాకాల సమయంలో ముఖాముఖిగా మిమ్మల్ని కలుసుకొని ఆ దేవాది దేవుడు సృష్టికర్త జగద్రక్షకుడు మహాదేవుడును మన రక్షకుడు యేసుక్రీస్తుని స్తుతించి ఘనపరిచే భాగ్యం ఎంతో గొప్ప ధన్యత ఇచ్చాడండి. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాటలు కొద్దిసేపు ధ్యానించుకుందాం. ఆయన మాట్లాడుతున్న మాటలకి మనం విలువనిచ్చి కొద్దిసేపు ఆయనతో గడుపుదాం. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, నిన్ను పోషించే దేవుణ్ణి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, అప్పుల్లో ఉన్నా, నీవు అనారోగ్యాలతో ఉన్నా, సమస్యలతో ఉన్నా, తల్లడిల్లిపోతున్నా, అన్నిటికీ పరిష్కరించి నిన్ను పోషించగల సామర్థ్యం దేవుడు ఈ సంధ్యాకాల సమయంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. చూద్దాం, ఆది కాండము 50 అధ్యాయము 21లో, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లలను పోషించుదును అని చెప్పి వారిని అందరినీ వారితో ప్రీతిగా మాట్లాడాను. అబ్బా, ఎంత గొప్ప దేవుడు! Glory to the God. Amen, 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 amen. ఎంత గొప్ప దేవుడు చూడండి. మిమ్మల్ని మీ పిల్లల్ని పోషించదును. ఎలా పోషిస్తాడట? అందరినీ వారితో ప్రీతిగా మాట్లాడుతూ, ప్రేమ కలిగి దయ కలిగి మాట్లాడుతున్నారు. కొంతమంది ఏదైనా ఇచ్చారంటే ఎంతో కోప్పడిపోయి వారి అవసరతలు తీర్చేటప్పుడు తీరిపోయిన తర్వాత భయంకర మాట్లాడుతూ ఉంటారు. కానీ జీవంగల దేవుడు చెప్తున్న మాట, ప్రేమ కలిగి నిన్ను నీ పిల్లల్ని పోషించదును, భయపడకుడి. మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితిలో ఉన్నారో మీరు భయపడొద్దు, భయపడొద్దు. మీకు తెలుసా, భయము ఒక మనిషినట సకాన సకం ఆయుష్ను కుదించేస్తుందట. ఈ లోకంలో భయపడే వ్యక్తికి అనేక సమస్యలు వస్తాయి. భయపడకన్నా ధైర్యంగా ఉన్నప్పుడు ఏ వ్యక్తి భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా ఉన్నప్పుడు దేవుడే నడిపిస్తాడు. ఎక్కడో మహానగరంలో పుట్టి ఈ కొండల్లో, లోయల్లో, ఈ పాపికొండల బెల్టల్లో, ఈ భయంకరమైన అరణ్య ప్రాంతం, ఈ దండకారణ్యం వచ్చినప్పుడు మాకు 32 సంవత్సరాల క్రితం భయంకరమైన ప్రాంతం అది. ఈరోజు దేవుడి మహాకృపను బట్టి ఈ ట్రైబ్స్ అందరూ చదువుకొని గొప్ప విద్యావంతులయ్యారు. ఒకప్పుడు సరైన బట్ట కట్టుకునే రీతి తెలీదు. అలాంటి వ్యక్తులు ఈరోజు అద్భుతంగా మంచి మంచి బట్టలు వేసుకుంటూ మంచి నాగరికతలో ఎదిగారు. అయితే ఇటువంటి ప్రాంతానికి వచ్చేటప్పుడు ఇప్పటికీ కూడా చాలామంది అంటారు, ఎలా వెళ్ళారండి ఆ యొక్క ప్రజల మధ్యలోకి అంటే, ఇప్పుడైనా అప్పుడైనా ప్రభు సృష్టికర్త అయిన దేవుడే మాతో ఉన్నప్పుడు మేము ఎందుకు భయపడాలి? దేవుడే మా పక్షాన ఉంటున్న మాకు విరోధి ఎవరున్నారు? ఒకవేళ విరోధులుగా ఉన్నా వాళ్ళని శత్రువులు మిత్రులుగా మార్చేసే మహాదేవుణ్ణి మేము నమ్ముకున్నాం. మాకెవరు శత్రువులు ఉంటారు? మాకెవరు శత్రువులు ఉంటారు? ఆయన ఇచ్చిన ఆయుష్ వరకు ఎవ్వరు ఏమీ చేయలేరు. ఎందుకనగా నేను దేవునితో నడుస్తున్నాను, నాతో దేవుడు నడుస్తున్నాడు. మాకు భయం ఎలా? మా రక్షకుడే, మా విమోచకుడే, మా నాయకుడే, మా స్నేహితుడే, మా పోషకుడే మాతో ఉంటాడు. మేము ఎలా భయపడతాం? కాబట్టి ఎవరికి భయం ఉంటుందంటే దేవుడు లేని వారికి భయం, దేవుడు లేని వారికి భయం. నిన్ను నీ పిల్లలు పోషిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. నేను మిమ్మల్ని మీ పిల్లలు పోషించదును అని ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. 2 సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనంలో చక్కని మాట చూద్దాం. అందుకు దావీదు, నువ్వు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనం చేయదు అని చెప్పెను. అబ్బా, ఎంత గొప్ప దేవుడివే, ఎంత గొప్ప దేవుడు. దేవునికి బిడ్డలారా, ఈ యొక్క మెషోబోత్ అనేటువంటి వ్యక్తి అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తి. ఈ అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తి సాక్షాత్తు దావీదు రాజుతో పాటు కూర్చొని భోంచేసే ధన్యత ఇచ్చాడు. ఎంత గొప్ప వాగ్దానం. యోనాతాను నిమిత్తము దావీదు నువ్వు భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారం చేస్తుంది. దేవుడు మన దేవుడు ఉపకారం చేసే దేవుడు, మన దేవుడు మమ్మల్ని రక్షించే దేవుడు, మనల్ని పోషించే దేవుడు, మనల్నే కాదు మన పిల్లల పిల్లలు పోషించే దేవుడు. ఆయన ఈరోజు చేస్తున్న వాగ్దానం, మీ పిల్లల్ని మిమ్మల్ని పోషించే దేవుడిని, భయపడవద్దు, నేను మీకున్నాను. ఎంత భరోసా! ఇలాంటి భరోసా ఇచ్చిన వ్యక్తి ప్రపంచంలో సృష్టిలో లేరండి. కొంతమంది వాగ్దానాలు చేస్తారు, ఆ వాగ్దానాలు వారి పరిస్థితులు బట్టి నెరవేర్చపోవచ్చు. కానీ నా దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చలేని చేతకాని వాడు కాదు. కారణం ఏంటంటే ఆకాశం భూమి పట్టజాలంటే ఐశ్వర్యం ఆయన దగ్గర ఉంది. ఆకాశము భూమి పట్ల విస్తారమైన దీవులు ఉన్నాయి. కాబట్టి మనం భయపడవలసిన అవసరం మనకు లేదు. మనం దేవునితో నడిస్తే, దేవుడు మనతో నడిస్తే మనకు శత్రువు అన్నోడు ఉన్నాడు, ఉన్నా మిత్రుడిగా మార్చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క అంగవైకల్యమైనటువంటి వ్యక్తి ఎలా బ్రతకాలి, ఎలాగా జీవించాలి, ఎలా పోషించబడాలని భయపడుతుండ్రా? ఆ భయపడవలసిన అవసరం లేదని దావీదు, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, నీ తండ్రి నిమిత్తము నిజముగా నిన్ను నీకు ఉపకారం చేస్తానని రాజుగారి బల్ల దగ్గర తినే అదృష్ట భాగ్యం అంగవైకల్యం కుంటువాడైనటువంటి వ్యక్తిని రాజుగారితో సమానంగా భోంచేసే అదృష్ట భాగ్యము దేవుడిచ్చాడు. అవును, నీకు అంగవైకల్యం మనసుకు ఉండకూడదు, శరీరానికి ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. నీ మనసు మాత్రం అంగవైకల్యంగా ఉండకూడదు. నీ మనసంతా దేవుడి మీద ఆధారపడాలి. దేవుడి మీద ఆధారపడితే నీ హృదయము దేవునికి ఆలయం అయిపోయినప్పుడు నీవేమాత్రం చింతన చేస్తలేదు. నీ శరీరము అంగవైకల్యం ఉన్నా, నీ కుటుంబ పరిస్థితులు బాగోపోయినా నీ హృదయము దేవునికి ఇస్తే, దేవుని ఆలయం అయిపోతే దేవుడే నిన్ను పోషిస్తాడు, దేవుడే పరిపాలిస్తాడు, దేవుడే మీ అవసరతలు తీరుస్తాడు, దేవుడే మా అక్కర్ల అవసరతలు తీర్చగల సమర్థుడైన దేవుడు మన ప్రభు యేసుక్రీస్తు. ఆయన దగ్గర లేనిదంటూ లేదండి. వివాహం కావాలా బిడ్డకి? ఆ ఎప్పుడో ఆ అమ్మాయికి అబ్బాయిని ఎక్కడో సిద్ధపాటు చేసి ఉంచాడు. వివాహమే సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలం లేదా? ఆ గర్భఫలం వారిద్దరి కలయికలో మూడో వ్యక్తిగా ఎంటర్ అయ్యి ఆయన వారిద్దరి కలయికలో ఒక బహుమానం ఇస్తాడు. ఏదైనా చేయగల సమర్థుడైన దేవుడని మన దేవుడు. కాబట్టి మనల్ని పోషించగల సమర్థుడు మన ప్రభు యేసుక్రీస్తు. భయపడవద్దు, దేవుని వైపు తిరగండి, దేవుని హత్తుకోండి, దేవుని దగ్గర రండి. దేవుని యొద్ద యాకోబు పత్రికలు అంటాడు, దేవుని యొద్దకు రండి, దేవుడే మీ ఇంటికి వస్తుంది. అబ్బా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప. ఈ లోకపు మనుషులు ఒక సీఎం కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, ఎవరైనా పెద్ద అయినా మన ఇంటికి వస్తే ఇరుగు పొరుగు వారందరూ పొంగిపోతారు, ఎంతో సంబరపడిపోతారు. వాళ్ళందరూ సంబరపడతారు లేదు, కానీ ఎవరింటికి వచ్చారో ఆ వ్యక్తులు మాత్రం ఆనందభరితులైపోతారు. మనుషులు సృష్టించిన సృష్టికర్తే నీ ఇంటికి వస్తానంటే ఎంత గొప్ప ధన్యతండి. మనం దేవుని యొద్దకు వస్తేట దేవుడే మన ఇంటికి వస్తాడట. ఎంత చక్కని వాగ్దానం చేసిన కన్న తండ్రి ఎవరున్నారండి ప్రపంచంలో, భూప్రపంచంలో? కొండలెక్కి రమ్మండు, కొండలెక్కి రండి, ఇంత దూరం రండి, అంత దూరం రండి అని అండవు. నీ దగ్గరికే ఆకాశమందు నా కన్న తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని కోటాను కోట్ల దేవదూతలతో, కేరేబులతో, శరాపులతో గాన ప్రతిగానంచున్న మహాదేవుడు సాక్షాత్తు ఆ సింహాసనం, ఆకాశం సింహాసనం, భూమి ఆయన పాదపీఠం, ఆకాశం సింహాసనం మీద ఉండి మానవ రూపాన్ని లోకానికి వచ్చి యావత్ మానవాళి కోసం, మన పాపాల కోసం, మన పరిశుద్ధులుగా మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఆ సిలువ మీద రక్తతర్పణ చేసి మన పరిశుద్ధులుగా మార్చేశాడు. ఇక మనం భయపడవలసిన అవసరం లేదు. ఎవరు భయపడతారు భూమి మీద అంటే పాపిష్టి జీవితం జీవిస్తున్న వాళ్ళు భయపడతారు. ఎప్పుడు ఎవరు ఏ విధంగా చంపేస్తారని భయం ఉంటుంది వాడికి. ఎందుకంటే చేసుకుని భార్య ఉంటుండగా వేరే వ్యక్తి భార్య అని అనుభవిస్తుంటే ఆ టైంలో తన భర్త వచ్చి చంపేస్తాడని భయం. లేదా సమాజంలో ఏ రోత పని చేసినా, ఏ పాపిష్టి పని చేసినా ఆ పాపిష్టి పని చేసిన వ్యక్తికి నెమ్మది ఉండదు, శాంతి ఉండదు, నిద్ర పట్టదండి. కొంతమందికి నాకు ఎంతమంది ఫోన్లు చేస్తుంటారు, అయ్యా నిద్ర పట్టట్లేదు, రాత్రి 11:30 12కి చేస్తారు. నేను 24 అవర్స్ ఏ టైంలో చేసినా నా దేవునితో నేను ఉంటాను. నాకు ఎప్పుడు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తాను. ఫోన్ ఆఫీస్ స్టాఫ్ వాళ్ళని ఎవరికైనా నా ఫోన్ నేనే ఎత్తాను. మీకు కనిపిస్తున్న ఫోన్ నెంబర్లు ఏ టైంలో ఫోన్ చేసినా నేను రెడీగా ఉంటా ప్రార్థన చేయటానికి. మీ కొరకు నా దేవుడు నియమించాడు. మరి ఎప్పుడు నిద్రపోతారు? ప్రయాణాల్లోనూ ఆయన ఎప్పుడు అవకాశం ఇస్తే అవకాశం బట్టి నా యాతన, నా తపనంతా ఏ టైంలో ఏ ఆత్మ రక్షించబడాలో ప్రభు యొక్క సన్నిధిలో అనేక ఆత్మల రక్షణలోకి నడిపించడానికి ఒక నాయకుడిగా ఏర్పాటు చేసాడు కనుక ఆ బాధ్యత కలిగి పరిగెడుతున్నాం. కాబట్టి ఎవరికి భయం ఉంటుందంటే పాపిష్టి పని చేసిన వ్యక్తులు భయం ఉంటుంది. నీకు నాకు మనందరికీ దేవునితో నడుస్తూ ఆ దేవుడే మన ఇంటికి వచ్చి మన ఇంట్లోకి వచ్చి మనతో ఉండేటప్పుడు జీసస్ పవర్, యేసు శక్తి మన హృదయంలోకి మన ఇంట్లోకి వచ్చినప్పుడు మనం భయపడడం అవసరం లేదు. చేతబడి, శనగ, మంత్ర తంత్ర శక్తులు, గాలి ధూళి ఇవేవి దరిదాపులు రాకన్నా ఆయన కంచి వేసి మనల్ని కాపాడుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మరి సంధ్యాకాల సమయంలో చెప్తున్న మాట, దిగులు పడకు, భయపడకు, పోషించగల దేవుడు మనకున్నాడు. ఎలా నా బిడ్డలు పోషించబడారు? ఒక చెల్లి ఏడుస్తూ ఫోన్ చేస్తుంది, అయ్యా ఆధారమైన భర్త చనిపోయాడు, ముగ్గురు పిల్లలతో నేను ఎలా బ్రతకాలి అని ఆమె కన్నీరు మున్నీరై ఏడుస్తుంటే ప్రభు ప్రేరేపణ కొలిది, అమ్మా ఎంత చదువుకున్నావు? చదువే లేదండి. ఏం భయపడదు, సిగ్గుపడకు, కష్టపడడానికి తప్పు పని చేస్తున్న సిగ్గుపడాలి, భయపడాలి. నీవేదో పని హోటల్లోను ఓ బ్రదర్తో మాట్లాడి జాబ్ ఇప్పిస్తే అద్భుతంగా జాబ్ చేస్తుంది. ముగ్గురు పిల్లలు ఎదిగొచ్చారు, చదివించింది కష్టపడి. ఈరోజు వాళ్ళు ఒక్కొక్కరు ఉద్యోగాలు చేస్తుంటే ఆమె స్థితిగతులు టోటల్ మారిపోయి బ్రహ్మాండం ఇల్లు కట్టుకుంది, ఈరోజు సుఖపడుతుంది. దేవునికి బిడ్డలారా, కష్టాలు ఎప్పుడు 24 గంటలు మన కష్టాలు ఉండవు, సచ్చే వరకు ఈ కష్టాలు ఉండవు. మీరు నమ్మినట్లయితే దేవుడి కార్యాలు చూస్తారు. దేవుడి కార్యాలు చూడాలంటే దేవుని వైపు నువ్వు తిరగాలి. భయపడకు. ఈ సంధ్యాకాల సమయంలో నా ప్రభు చెప్తున్న మాట, భయపడకము, నిన్ను నీ పిల్లలు పోషించే బాధ్యత నాది. అందుకే మహాభక్తుడైనటువంటి పేతురు అంటాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి అని ప్రభు చెప్తున్నాడు. మీ చింత ఎటువంటిదైనా, అది అప్పుల బాధలైనా, లేదా బీపీ షుగర్లైనా, లేదా అనారోగ్యమైనా, పక్షవాతమైనా, లేదా మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులైనా, లేదా పిల్లల పెళ్ళిళ్ళు కానీ, లేదా పిల్లలు గర్భఫలం లేక బాధపడుతున్నా ఏ సమస్యనైనా నా ప్రభు ముందు పెట్టండి, నా ప్రభు పరిష్కరిస్తాడు. అందుకే ప్రభు చెప్తున్నాడు, భయపడకము, నిన్ను నీ పిల్లలు పోషిస్తానని వాగ్దానం చేస్తాడు. ఆ వాగ్దానం మీ బ్రతుకులో, మన బ్రతుకులో జరగాలంటే దేవుని కత్తుపోవాలి, దేవుడు మనతో ఉండాలి. యేసు శక్తి నీలో, నీ కుటుంబంలో, నీ పిల్లలు ఆవరించాలి. అప్పుడు నీ దరిద్రత, నీ పేదరికం పటాపంచలే పారిపోయి పెంటకుప్పలను బీదలు పైకి లేవనెత్తినట్టుగా నీ కుటుంబాన్ని లేవనెత్తి ఆ నిత్యరాజ్యంలో యుగ యుగాలు దేవునితో ఉండే భాగ్యము దేవుడిస్తాడు. కనుక ముందు సాగుదాం. దేవుని వాక్యంలో మొదటి రాజుల గ్రంథము 18 అధ్యాయం 4వ వచనంలో చక్కని మాట ఉంది. యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలన చేయుచుండగా గుహలో 50 మందిగా 100 దాసి అన్నపానములిచ్చి వారిని పోషించెను. అహాబు దేవుడు, అబ్బా ఎంత గొప్ప దేవుడు. ఓబద్యా యెహోవా యందు భయభక్తులు గలవాడు. దేవునికి బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Glory to the God, amen amen amen, hallelujah hallelujah. చూసారా, ఓబద్యా దేవుని యందు యెహోవా యందు భయభక్తులు గలవాడు. చూసారా, యెజెబెలు యెహోవా ప్రవక్తను నిర్మూలన చేద్దాం అనుకుంది. నాటి నుండి నేటి వరకు కూడా దేవుని సువార్తని నిర్మూలన చేస్తామని ఒక దుర్మార్గుడు మన భారతదేశంలో, మా ఆంధ్రాలోనే ఒక భయంకరటువంటి దుర్మార్గుడు, వాడు బ్రతుకంతా వారి జీవితం అంతా తెలుసుకోలేకపోతున్నాడు. కొద్దిపాటి జీవితానికి నేను క్రైస్తవుల్ని ఒక్క చర్చి లేకన్నా, ఒక్క క్రైస్తవులు లేకన్నా చేస్తానని ప్రగాభాలకు పలుకుతున్నాడు. ఒక గంట సేపు కానీ ఏకదాటిగా ఇరేషనల్ పట్టుకున్నాడు అనుకో, మొత్తం నీరసం అయిపోయి కూలిపోతాడు. ఇటువంటి జీవితానికి ప్రగల్భాలు చేస్తుంటారు చాలామంది. నన్ను వద్దొద్దు, ఇటువంటి పలుకులు పలక్కండి, అది మీకు మంచిది కాదు. ఈ భూమి మీద కొద్ది కాలమే. నీలాటోళ్ళు నాలాటోళ్ళని ఈ ఆకాశం భూమి ఈ మహాదేవుడు ఎంతోమందిని చూసింది. The great Alexander ప్రపంచం జయించేసి చచ్చే ముందు చేతులు పైకి ఎత్తేసి చచ్చాడు. ఆయన ప్రపంచాన్ని జయించాడు కానీ మరణాన్ని జయించలేకపోయిన చేతులు ఎత్తేసి ఒక చిన్న దోమకాటుకి ఆ మనిషి చనిపోయాడు, విష జ్వరం వచ్చి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ లోకంలో గొప్పోడినని ఏదో విర్రవీగితే కొద్దిపాటి జీవితమే. ఈ కొద్దిపాటి జీవితానికి మనుషులు మాయ చేసి మోసం చేసి ఏదో సంపాదించుకోవడానికి వాళ్ళందరూ అనేకులు డబ్బు పంపించి ఏదో గొప్పడైపోవడానికి ఈ ప్రభాగాలు ఇటువంటి భయంకర మాటలు మాట్లాడుతుంటారు. ఎంతోమంది ఈ భూగర్భంలో కలిసిపోయారు. ఇటువంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ హింసించే వ్యక్తులు ఎంతోమంది. యేసు ప్రభు పుట్టేటప్పుడు ఏ రోజు భయంకరంగా కిరాతకంగా చంటి పిల్లలందరినీ చంపేశాడు. కొద్ది రోజులకి మనశ్శాంతి లేక తనకు తానుగా చచ్చాడు. కాబట్టి ఎవరు ప్రశాంతంగా జీవిస్తారు, ప్రశాంతంగా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా పెదాల మీద నవ్వుతూ హృదయంలో ఆనందంగా ఆనందభరితులై జీవిస్తారంటే ఎవరు ఎవరి జోలు తేకన్నా వారి పనాలు చేసుకున్న వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ప్రశాంతంగా ఉండడానికి దేవునితో ఉన్న వ్యక్తికి ఇంకా ప్రశాంతంగా ఉంటారు. దేవుడితో నడుస్తున్న వ్యక్తులకి ఎంత ఆనందంగా ఉంటుంది. ఈ మహాదేవుడు సృష్టికర్త అండి. మా సామాన్య వ్యక్తిని నమ్ముకోలేదు, సామాన్య వ్యక్తితో నడవట్లేదు. మనం మన గమ్యస్థానం ఆ మహాదేవునితో నడిస్తే యుగయుగాలు ఉండే జీవితాన్ని జీవించడానికి ఆ మహాదేవుడు నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవాన్ని అని చెప్తున్నాడు. ఆ మార్గంలో నడిచే వ్యక్తి. కాబట్టి ప్రియులరా, ఈ సంధ్యాకాల సమయం నేను చెప్తున్న మాట ఏంటంటే, పోషించే దేవుడిని మనం నమ్ముకున్నాం. మళ్ళీ పోషించే దేవుడు. చాలామంది అంటారు, ఏమండి కాలు చేయి కదపకన్నా కూర్చుంటే మళ్ళీ ఎలా పోషిస్తాడు, ఎలా పోషిస్తాడు? ఎస్, నిజమే. నీకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, నీకు భార్యనిచ్చి, అందమైన భార్యని, అందమైన పిల్లల్ని ఇవన్నీ ఇచ్చింది నువ్వు సోమరిపోతూ ఉండడానికి కాదు. నువ్వు గాల్లో దీపమెట్టి, దేవుడు ఉన్నాడా గాల్లో దీపమెట్టి ఈ వెలిగించు అని దీన్ని కాపాడమనంటే అలాంటి మూర్ఖపు భక్తి దేవుడికి ఇష్టం ఉండదు. మూర్ఖపు మాటలు దేవుడికి ఇష్టం ఉండదు. దయ్యాల మాటలు ప్రేమ కలిగి, జాలి కలిగి, దేవుని దగ్గరికి వచ్చి దీనత్వం కలిగి, ప్రభువా నా యొక్క దీనస్థితి ఇది. ఒక వ్యక్తిని 10 రూపాయలు అడగాలన్నా, ఒక వ్యక్తిని ఏదైనా అడగాలంటాడు, ఆ వ్యక్తి ఏ అని టైప్లో మాట్లాడితే ఇస్తారా ఎవరైనా?
ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇలాంటి అవసరం ఉంది కాబట్టి కొద్ది సహాయం చేయండి అంటే వెంటనే మళ్ళీ మీకు తిరిగి ఇస్తానంటే వెంటనే వాళ్ళు వాళ్ళకున్న దాంట్లో వారు సపోర్ట్ చేస్తారు. అలాగే దేవుడు కూడా దీనుడిగా దేవుని సన్నిధికి వచ్చి, అయ్యా నా దీనస్థితి ఇలా ఉందయ్యా, నా కుమారుడు ఉన్నతమైన చదువులు చదువుకున్నాడు, సరైన జాబ్ రాక బాధపడుతున్నాం, అయ్యా నా కుమారుడికి జాబ్ వస్తే నేను నా భార్య పిల్లలు పోషించబడతాం తండ్రి అని దీనుడిగా నీవు దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు నువ్వు కోరుకున్నది నెరవేర్చగలుగుతాడు. అలా కాకుండా, నా కొడుకు ఈ దేశంలోనే అంత గొప్ప చదువు చదవలేదు, నా కొడుకు జాబ్ రావాలి అని రెక్లెస్గా మాట్లాడితే ఆయన ట్రైన్లో వెళ్తున్న ఒక యథార్థం జరిగింది చెప్తున్నాడు. ఇంటర్వ్యూకి అని వెళ్తూ ట్రైన్లో వెళ్తూ వీడు నిద్రపోయాడు. ఆ సర్టిఫికెట్లు ఎవరో పట్టుకెళ్ళిపోయారు, మర్చిపోయి దిగిపోయాడు. కంగారు మీద దిగిపోతే ఆ సర్టిఫికెట్లు లేవు, ఉద్యోగం లేదు. ఎప్పుడు ఎలా జరుగుతుందో ఏం తెలియదు. అటువంటిది మనం ఏంటంటే మనం ఎందుకు దేన్ని చూసి గర్వపడడానికి? చదువుకున్నా ఏదైనా దేవుడిచ్చిందే కదా ఈ జ్ఞానం, ఈ ఐశ్వర్యం, ఇదంతా కూడా. కాబట్టి మనల్ని పోషించాలంటే మనల్ని పోషించడానికి దేవుడు ఉన్నాడు. మనకు దేవుడు ఉన్నాడు, మనల్ని పోషిస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు, అక్కలు తీరుస్తాడు. కాబట్టి మన దేవుడు పోషించే దేవుడు. కాబట్టి చూడండి, ఈ యొక్క రాజుల గ్రంథంలో ఎంత గొప్ప ఓబద్యా అనేటువంటి వ్యక్తి ప్రవక్తలందరినీ పోషించాడు. ఎందుకునంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి, దేవునికి లోబడిన వ్యక్తి, ఆ వ్యక్తి ఇతరులకు సహకరిస్తాడండి. ఏదో చర్చి కడదామని ఆలోచనతో అనుకున్నోడిని వృద్ధుల ఆశ్రమం కూడా పెట్టమన్నాడంటే మంచి అన్ని పనులు అందరికి అప్పచెప్పుడు దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్తాడు. మంచి మనసు కలిగి ఉన్నది హృదయంలో దాచుకోకన్నా ఉన్నది ఉన్నట్టుగా వచ్చిన దాన్ని 10 మందికి పంచే మనసు ఉంది కనుక ఆ మనసును బట్టే అక్కడ ఓల్డేజ్ హోము వారి ద్వారా ఓల్డేజ్ హోము వాళ్ళకి మేము సేవ చేయాలి తప్ప మాకు సేవ చేయరాలు. ఆ సేవా దృక్పథం ఉంది కనుక ఓల్డేజ్ హోము మాలాంటి వ్యక్తులకు ఎవరికైనా ఈ భూమి మీద దేవుడికి లోబడి దేవుడు చెప్పినట్టు నడిచి ఇతరులకి పెట్టే మనసు ఎవరికైతే ఉంటుందో ఆ వ్యక్తులకి అన్నీ సమకూరుస్తాడు. కనుక దేవునికి బిడ్డలారా, యుగ సమాప్తి వరకు నేను నిన్ను పోషిస్తాను అంటాడు. ఎప్పటి వరకట? నేను మిమ్మల్ని మీ పిల్లలు కూడా పోషిస్తానని ఈ యొక్క సంధ్యాకాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక దేవునికి బిడ్డలారా, నేను ముగిస్తూ ఉన్నాను. దేవునికి బిడ్డలారా, నేను ముగిస్తున్నాను. ఈ యొక్క దినము ఆ యోసేపు తన అన్నదమ్ములతో చెప్పాడు, తన పిల్లల్ని పోషిస్తానని. దేవుడిచ్చిన వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుంది కానీ దేవుడిచ్చిన మాట ఒమ్ముపోదు. దేవుడు మనుషులు ఇచ్చి మాట తప్పచ్చు కానీ దేవుడు ఎప్పుడు మాట తప్పడండి. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో నేను చెప్తున్నాను, నీవే స్థితిలో ఉన్నా భయపడకండి, అధైర్యపడకండి.
జీవంగల దేవుడు మనతో ఉన్నాడు. మనల్ని పోషించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మన అక్కర్లు తీర్చే దేవుడు. నువ్వే స్థితిలో ఉన్నా రా, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు పాదాల దగ్గర నీ అప్పులతో ఉన్నావా, అప్పులు తొలగించే దేవుడు. నువ్వు గర్భఫలం లేక బాధపడుతున్నా గర్భఫలం ఇచ్చే దేవుడు, భూఫలం ఇచ్చే దేవుడు. నీ యొక్క పిల్లలు నీ మాట వింటలేదా, ఆ మాట వినేటట్టు ఒక తల్లి ఫోన్ చేసి ఏడుస్తుందండి. అయ్యా అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, కుర్రోడు ఇంటర్మీడియట్ వరకు బాగున్నాడు, డిగ్రీలోకి వెళ్ళాక మా మాట వింటలేదు, కాలేజీకి వెళ్ళట్లేదండి అని ఏడుస్తూ ప్రార్థన చేస్తూ అడుగుతూ ప్రార్థన చేయండి బాబు అని. అవును ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో ఏ స్థితిలో ఉన్నా నీ పిల్లలు నీ మాట వింటలేదా, నీ యొక్క కోడలు నీ యొక్క కొడుకు మాట వింటలేదా, కొడుకు కోడలు సఖ్యత లేదా, కుటుంబంలో చిన్న భిన్నం అయిపోయేటట్టు సాతాను ఏలుతున్నాడా, సాతాను కబంధకాలని విడుదల పొందాలనుకుంటున్నారా? ఏ సమస్యకైనా పరిష్కారం ప్రభు ఏ సమస్యనైనా పరిష్కరించగలడు. రండి మనం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మన సమస్యలు పరిష్కరిస్తాడు. విశ్వాసంతో మీరు దేవుని సన్నిధికి రావాలి, విశ్వాసంతో ఫోన్ చేయాలి. నా దేవుడు మీ పరిస్థితులు మార్చగలడు. కనుక ఈ సంధ్యాకాల సమయంలో మరొక్కసారి దేవుడు చెప్తున్న మాటలు నీకు చెప్తున్నాను. మనల్ని పోషించే దేవుడు, దిగులు చెందొద్దు, చింతపడద్దు. దేవుని వైపు తిరిగి దేవుని మీద భరోసా పెట్టుకుందాం. దేవుడు తప్పనిసరిగా మన స్థితిగతులు మారుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకునే ముందు దేవుని యొక్క మందిరాన్ని, ఈ జీసస్ పవర్ గాస్పల్, యేసు శక్తి సువార్త పరిచర్య యావత్ భారతదేశంలో ఆంధ్ర, తెలంగాణ, సత్యసేడు, మహారాష్ట్ర, ఒరిస్సా, ఆ కోయ, కొండ్రెడ్డి, గొత్తుకోయ, లంబాడి, సుగు, గదబ రకరకాల భాషల్లో, లిపిలేని భాషల్లో సేవ జరుగుతుంది. ఈ విస్తారమైన సేవలో విశాఖపట్నం జిల్లాలో ఆ యొక్క శృంగవరం గ్రామంలో కిందన ఓల్డేజ్ హోము, పైన చర్చి కడుతున్నాం. మీరు చూస్తున్నారు కదా. మరి ఈ ఓల్డేజ్ హోమ్కి ఒక వ్యాన్ కావాలి, మరి ఫ్రిడ్జ్ కావాలి, వాటర్ ఫిల్టర్ కావాలి. అదేవిధంగా త్వరగా మంచాలు, గ్లాసులు, ప్లేట్లు, దిండ్లు, పరుపులు, ఈ మంచాలు అన్నీ కావాలి. ఇవన్నీ సమకూర్చబడ్డానికి చాలా డబ్బుతో కూడుకున్నది. ముఖాముఖి వచ్చి సహాయం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రాని వ్యక్తులు కనిపిస్తున్న ఫోన్పే నెంబర్లకి ఫోన్ చేస్తున్నారు. 1,00,000 రూపాయలు, 50,000, 20,000, 10,000, 5,000, ఎవరికి ఎంత తోస్తే అంత త్వరగా మీరు సహాయం చేస్తే నవంబర్ 25వ తారీఖు ఈ చర్చి డెడికేషన్, ఈ ఓల్డేజ్ హోమ్ డెడికేషన్ జరగాలని, ఈ యొక్క ప్రతిష్ఠిత కార్యక్రమం జరగాలని ఆశిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, మీకు దేవుడి కల చేస్తే ఈ ధారాళంగా కానుకలు ఇవ్వండి. దేవుడికి ఇచ్చేంతవరకు పాడైపోయిన లేరు. మీలో దేవుడు ప్రేరేపణ కల చేస్తే ఇటువంటి అభాగ్యులు బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర భయంకరంగా మతిస్థిమితం లేక, సరైన బట్ట లేక ఒంటి మీద భయంకరమైనటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ఓల్డేజ్ హోమ్గా మన దగ్గర ఉంచి వారికి వైద్యం చేయించి వారిని మంచిగా తయారు చేసి వాళ్ళని పోషించడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు.
ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి ఈ టీవీ చూస్తున్న మీరు మీ తోసింది మీరు కానుకలుగా ఇవ్వండి. దేవునికి బిడ్డలారా, ఈ చివరి దినాల్లో, ఈ అంత్యకాల దినాల్లో దాచుకొని ఉంచుకునే రోజులు కాదు ఇవి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. చూస్తున్నారా, భయంకర వర్షాల వల్ల భయంకరంగా అనేకటువంటి కార్లు, ఇల్లులు కొట్టుకెళ్ళిపోతున్నాయి. అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ యుద్ధాలు, ఇప్పటికీ ఆరని యుద్ధాలు ఉన్నాయి. ఇటువంటి భయంకర పరిస్థితిలో దాచుకొని ఉంచుకునే రోజులు కాదు. మనం దేవుని కోసం ఖర్చు పెట్టింది ప్రతి రూపాయి దేవుడి లెక్కలో ఉంటుంది. దేవుడికి ఇచ్చి పాడైపోయిన ఎవరు లేరు. దేవుడికి ఇచ్చి పాడైపోయిన వాళ్ళు బాగుపడిన వ్యక్తులు అనేకులు ఉన్నారు. యుగయుగాలు కూడా దేవుని దగ్గర దేవునికి ఇచ్చి ఈ Jesus Power Gospel Mission యేసు శక్తి సువార్త పరిచర్యకి ఇచ్చి ఆ పరలోకంలో యుగయుగాలు కూడా జీవించే భాగ్యము దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కనుక మీకు తోసింది మీరు ఇచ్చి 1,00,000 రూపాయలైనా, 50,000 50,000 మీకు ఎంత తోస్తంత త్వరగా పంపించి ఈ యొక్క ఓల్డ్ ఏజ్ హోము చర్చి ప్రతిష్ట కార్యక్రమంకి, ఈ నిర్మాణానికి సహాయం చేసి మీరు నిండార దీవెనలు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్న ప్రార్థన చేస్తున్నాండి. పరిశుద్ధ మా కన్న తండ్రి, ఈ యొక్క మరి సంధ్యాకాల సమయంలో నాయన పోషించే దేవుడు నువ్వు ఉన్నావని విశ్వాసంతో నీ పాదాలు పట్టుకొని ఈ టీవీ చూస్తున్న ప్రతి ప్రేక్షకులకి ఈ ఓల్డ్ ఏజ్ హోము అయా చర్చి నిర్మాణ కార్యక్రమాల్లో పాలు పొందులు పొంది వారి గుప్పులు ఇప్పి ధారాళంగా ఇస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, నవంబర్ 25వ తారీఖు కల్లా ఇది ప్రతిష్ట కార్యక్రమం జరిగేటట్టు సహాయం చేయమని, మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందమని యేసుక్రీస్తు దివ్యనామం ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen. May God bless you. May God bless you. Thank you Jesus. Hallelujah.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.